హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే సండే అండి. సండే స్పెషల్ ఏంటో చెప్పండి, కామెంట్ అయితే చేయండి ప్లీజ్. ఈ వీడియోని అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబర్స్ అసలే లేరండి, స్టార్టింగ్ వీడియోస్ కదా. ప్లీజ్ చూసిన వాళ్ళు ఉన్న లైక్ అండ్ షేర్ అయితే చేయండి, సరేనా? మీ అమూల్యమైన కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే పిల్లలకైతే జలుబు బాగుందండి. పిల్లల నుంచి నాకు కూడా వచ్చేసింది. వాళ్ళకైతే ఫుల్ జలుబు ఉందనేసి ఈరోజు సండే కదా, కొంచెం ఫ్రీగా ఉంటాం కదా, హడావుడి ఉండదు కదా స్కూల్కి వెళ్ళే టైం అనేసి ఇలా అయితే వాళ్ళకి అల్లం వేసి, తులసి ఆకులు అల్లం వేసి యాంటీబయాటిక్ కదండి, జలుబు తొందరగా తగ్గుతుందనేసి ఇలా అయితే కాగబెట్టేసి ఇస్తున్నాను. ఒక 2 డేస్ ఇలా తాగితే జలుబు అయితే అస్సలు ఉండదండి. కాకపోతే పొద్దున్నే హడావుడి ఉంటుంది కదా, అందుకనే ఇవ్వలేదు. జలుబు పిల్లలకి అయితే తొందరగా తగ్గిద్దండి. రోజు తులసాకులు అయితే తింటారు. ఇంక ఈరోజు అయితే వాటర్ అయితే కాగబెట్టి పోస్తున్నాను, సరేనా? చిన్న వ్లాగ్ అయితే తీసానండి. ఇలా అయితే కాగాక మరిగాక బాగా పక్కనైతే పెట్టేశాను చల్లారాలనేసి. చల్లారిందాకైతే పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే చల్లారినాయండి. చల్లారాక ఇక మా అబ్బాయికి అయితే పోసిస్తున్నాను. సగం ఉంచాను, సగం మా అమ్మాయి బయటికి వెళ్ళింది, షాప్కి వెళ్ళింది. తను వచ్చాక తనకు కూడా ఇస్తాను. ఇప్పుడైతే మా అబ్బాయి అయితే తాగుతున్నాడు. పోసిస్తే గోలండి, ఆ ఆకులు కూడా వేయమని గోల. ఆకులు రోజు తింటున్నావు డాడీ, ఇక వద్దులే ఈ వాటర్ తాగనేసి పోసిచ్చిన. అయితే పోసిచ్చాక నన్ను వీడియో తీస్తున్నావా అని గోల, తీయొద్దని. బాగుంది అన్నాడు. ఎలా ఉందంటే బాగుందన్నాడు. వీడియో తీయొద్దని చేసి పెట్టింది ఫేస్. ఇక్కడైతే కాఫీ అయితే పెట్టుకుంటున్నానండి. కొన్ని అయితే పాలు పోసుకున్నాను, షుగర్ అయితే వేసుకొని మరిగించుకుంటున్నాను. రోజు నేను టీయే తాగుతానండి. ఈరోజు ఎందుకో కాఫీ తాగాలనిపించింది, అందుకే కాఫీ అయితే పెట్టుకుంటున్నాను. ఎంత అలవాటు అయితే అస్సలు మానుకోలేమండి టీ.
జలుబు అయితే ఉంది కానీ తాగాలనిపించింది, అసలు తాగకుండా ఉండలేము, అందుకే తాగుతున్నాను. ఇక్కడైతే బ్రూ ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను. బ్రూ 2 రూపీస్ ప్యాకెట్. ఇక్కడైతే పాలు బాగా మరిగించుకున్నానండి. మరిగించుకున్న తర్వాత కాఫీ పొడి వేసుకున్నాను. పిల్లలకైతే టీ అయితే అలవాటు అయితే లేదులేండి, చేయలేదు. అని చిన్నపిల్లలకి టీ అయితే అలవాటు చేయొద్దండి, ఎందుకంటే గ్యాస్ ప్రాబ్లం వస్తుంది. మనకి పెద్దవాళ్ళంటే మన అలవాటు మానుకోలేము కాబట్టి తాగుతామండి. చిన్నపిల్లలకైతే అస్సలు అలవాటు చేయొద్దు. ఎప్పుడో ఒకసారి అయితే తాగుతారండి మా పిల్లలు కూడా. కాకపోతే డైలీ అయితే అస్సలు పోయిద్దండి పిల్లలకి. ఇక్కడైతే కలుపుకుంటున్నానండి. ఇలా అయితే నురగ అనేది రావాలి కదండి, అదే కాఫీ. ఇలా అయితే కలుపుకుంటానండి కాఫీ. మీరు ఎలా కలుపుకుంటారో కామెంట్ చేయండి. జలుబు అయితే ఉందండి, కానీ టీ తాక్కుంటే తలనొప్పి ఎక్కువైతుంది, అందుకనే కాఫీ అయితే తాగుతున్నాను ఈరోజు. ఇలా అయితే పెట్టేసుకుని తాగుతున్నాను. ఇంకా తాగేసాక ఇక్కడైతే మా అమ్మాయి అయితే వచ్చిందండి. ఇందాక వాటర్ ఉన్నాయి కదా తులసాకులు, అవి అయితే పోసాను, తాగుతుంది. చేదుగా ఉన్నాయి అంటుంది. ఇందాక తమ్ముడు తాగిండు, నువ్వెందుకు తాగావు అంటే తాగేసింది. ఇక్కడైతే బగారాకైతే చేసుకున్నాను, టమాటాలు కోస్తున్నాను. ఈ చిన్న వీడియో అయితే తీసాను, అది కూడా పెడతాను. Please like and share, subscribe అయితే చేయండి.